లైట్గా కూల్ వాటర్ ఇందులో వేసేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
హాయ్ అండి, welcome back to Vedharshi channel. ఈరోజు నేను ఎలా వెన్న తీస్తాను అనేది నేను చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడు ఈ చూస్తున్న వెన్న వచ్చేసి నేను 1 మంత్ పైన తీసిందేదండి. తీసిన ప్రతిసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే చాలా రోజులు పెడతాం కదా, చెడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మనం ఫ్రిడ్జ్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న వెన్నని మనం ఎప్పుడైతే వెన్న తీయాలనుకుంటామో ఆ రోజు ముందుగానే ఫ్రీజర్లో నుంచి తీసి బయట పెట్టుకుంటే రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది కదండి. సో ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా మిక్సీలో వేసుకుంటూ ఆడించుకోవాలి. మనకి పెద్ద టైం కూడా పట్టదండి. చూసారు కదా, జస్ట్ 10 to 20 seconds అలా ఆడిచేస్తే మనకి ఇలా వెన్న వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీనో తీసేసుకోవడం. చేత్తో అలా అలా అంటే ఒక ముద్దగా వచ్చేస్తుంది. ఈ వచ్చిన ముద్దని జస్ట్ ఒక బౌల్లో వేసేసుకోవడం అనమాట. సో దీనికి పెద్ద సామాన్లు కూడా ఎక్కువ పడవండి. ఒక మిక్సీ జారు, ఒక బౌలు, మనం తీసి పెట్టుకున్న వెన్నది బాక్స్, అంతేనండి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది వెన్న ఎలా వచ్చింది ఏంటి అనేది. సో మిగిలింది కూడా కొంచెం కొంచెం వేసేసుకుంటూ మిక్సీకి ఆడిచ్చేసుకుంటూ వెన్న తీసేసుకోవడమే. ఇలా చేసేటప్పుడు కొంచెం పని ఉంటుంది, టైం పడుతుంది, కొంచెం పేషెన్స్ కూడా కావాలి. కాకపోతే ఆ చేసేటప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది. అది ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రమే తెలుస్తుంది అనమాట. మిక్సీ పట్టేటప్పుడు ఇలా కొంచెం కూల్ వాటర్ వేసుకుంటూ పట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో స్పాచ్లా ఉంటే కొంచెం మన పని ఈజీ అయినట్టు ఉంటుంది. చూసారు కదా, ఇది సెకండ్ టైం ఆడిచ్చింది ఎలా వచ్చిందో. అంతేనండి, ఈజీగా చేసి అంతా తీసేసుకోవడమే బౌల్లో. నేనైతే ఇప్పుడు తీసుకున్న వెన్నంతా ఒకేసారి కరిగించాను అనమాట. ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఒక కొంచెం ఇలా ఇంత అయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆడిచ్చేసి సెకండ్ టైం మొత్తం నెయ్యి చేసేస్తాను. వెన్న అంతా తీసుకున్నాం కదా, ఇంకా ఈ బౌల్లో కొంచెం కూల్ వాటర్ అన్నీ వేసేసుకొని అలా నీట్గా స్పాచ్లా తీసుకొని నీట్గా అనేసుకున్నామంటే ఆ వెన్న అంతా కూడా ఇంకా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఆల్రెడీ మీగడ తీసి పెట్టుకున్న బాక్స్ ఉంటుంది కదా, అందులో ఈ వెన్నని పెట్టేసుకోవడమే. ఇలా స్పాచ్లా యూజ్ చేయడం వల్ల చూడండి మన చేయికి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఈ మిగిలిపోయిన పాలన్నీ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చపాతీ కలుపుకునేటప్పుడు ఈ పాలు యూజ్ చేస్తే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం మనం వాడినవి జస్ట్ మిక్సీ జారు, ఒక బాక్స్, ఒక చిన్న బౌల్, అంతేనండి. ఈ బటర్ని నేను -23 డిగ్రీస్ దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ఆడిచిన తర్వాత ఒకేసారి రెండు కలిపేసి నెయ్యి చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.